Hi hello friends, Laxmisrinivas telugu వ్లాగ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి అత్తింటి పుట్టింటి సారే. అత్త ఇంటి ప్రేమ, అమ్మ అమ్మగారింటి ప్రేమ కలిపి వచ్చిన సారే ఇది. పుట్టింటి హాలు అలాగే మెట్టినింటి హాలు కూడా మిక్స్ అయ్యి ఉంటుంది. చూసేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదిగోండి, అమ్మ వాళ్ళు నాకేమేమి పంపించారు అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అమ్మ వాళ్ళే పంపించారండి. అలాగే అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్టీల్ ప్లేట్లు, నాకు నా కొడుకులు కానీ మూడు ప్లేట్లు అయితే పంపించింది. అల్లుడికి ఆల్రెడీ ఉందని అల్లుడికి మాత్రం పంపించలేదు. కొత్త ప్లేట్స్ అంట ఇవి మూడు అయితే పంపించిందండి. ఇదిగోండి, కొబ్బరి నూనె అమ్మే అమ్మ వాళ్ళకి కొబ్బరి చెట్లు ఉన్నాయి. అమ్మ ఎప్పుడు కొబ్బరి నూనె అమ్మే పంపిస్తుంది. ఇక్కడ అయితే నేను బయట అయితే కొబ్బరి నూనె ఎప్పుడు కొనను. ఇంకా తేగలు ఈ ఇయర్ ఇక్కడ విజయనగరంలో అంత దొరకవండి, అందుకని అమ్మ అయితే ఇగోండి పంపించింది ఒక ఐదారు తేగలకి. ఇవి కాల్చుకోవాలి స్టవ్ మీద పెట్టి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్యాగులో అయితే కొబ్బరికాయలండి. ఇక్కడ విజయనగరంలో కొబ్బరికాయలు దొరుకుతాయి కానీ కాస్ట్ ఎక్కువ, అలాగే టేస్ట్ అంత బాగోవండి. కోనసీమ కొబ్బరికాయలు మరి టేస్ట్ ఆ లెవెల్లో ఉంటుంది, తీయదనము ఉంటుంది, అలాగే మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. వాటర్ కూడా మంచి తీయదనంగా ఉంటాయండి. ఇంకా అందుకని ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఇంటి దగ్గర నుంచి ఇలా కొబ్బరికాయలు కూడా తెచ్చుకుంటుంటాం మస్ట్ అండ్ షుడ్గా. ఇంకా ఇదిగోండి, ఇది ఆవకాయ, వేసవకాలంలో పెట్టింది లాస్ట్ ఇయర్. ఇంకా అది కొంచెం ఉంటే అమ్మ వాళ్ళు ఎక్కువ తినరు కదా, ఇంకా మాకే పంపించేసింది కొంచెం ఉంటే. ఇదిగోండి, ఇంకా ఇడ్లీలోకి అలాంటప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు వేసి పెట్టు పెడతాననేసి పిల్లలకి. ఇంక ఇది వచ్చేసి కొయ్యంగి చేపలు కూడా ముక్కలు ఇలా ఫ్రై చేసేసి చిన్న బాక్సులు అయితే వేసేసిందండి. అవి ఇంకా మామూలుగా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇది వచ్చేసి పసుపు, ఇది వచ్చేసి చింతపండు, ఇది వచ్చేసి బెల్లం అండి. ఎప్పుడైనా పుట్టింటి నుంచి కారం అలాంటివి ఏమైనా తెచ్చుకున్నప్పుడు కడుపు సెలవుకి ఇలా కారం అలా పసుపు అవన్నీ తెచ్చుకున్నప్పుడు కారం కదండి మస్ట్ అండ్ షుడ్గా ఇలా బెల్లం ముక్క అయితే వేస్తూ ఉంటుంది. కడుపు చలవ పుట్టింటి నుంచి ఇలా స్వీట్ అనేది వేయడం అనేది. అందుకని ఇంకా అమ్మ ఎప్పుడు కారం లాంటివి పంపించినా ఇలా బెల్లం ముక్క అనేది కంపల్సరీ వేస్తుందండి. అలాగే కరివేపాకు కూడా వేస్తూ ఉంటుంది. అక్కడ కరివేపాకు కూడా పంపించింది. ఇవన్నీ అత్తలు పంపించినవి అండి, అత్తయ్య వాళ్ళు పంపించినవి. చిన్నాడు పడుచు కొన్ని అయితే తను కూడా కొన్ని అయితే పంపించింది. ఇదిగోండి, ఇది జీడిపప్పు అంటండి, మామూలు పిక్క తీసేసిందే పచ్చిది. అలా హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసి అది కొంచెం పొప్పర్లా ఉంటుంది జీడి, ఆ పొప్పర తీసేసుకుని యూజ్ చేసేసుకోవచ్చు. మటన్ జీడిపప్పు వండుకుంటే మామూలు పచ్చి జీడిపప్పుతో వండుకున్నట్టే ఉంటుంది అన్నమాట. తనైతే ఇదిగోండి ఇలా జీడిపప్పు, అలాగే తేనె పొట్టు అంటారు. మీకు ఎంతమంది తెలుసు తేనె పొట్టు? అది తేనె పొట్టు, అలాగే రింగులు, తను కూడా మిక్చర్, ఇవన్నీ పాలకోవ బిళ్ళలు, ఇవన్నీ తను పంపించిందండి. అత్తయ్య కూడా కారం పట్టుకెళ్ళమన్నారంట, ఇంకా అమ్మ ఆడించి ఉంచింది, ఇంకా అందుకని ఇంకా అత్తయ్య దగ్గర నుంచి అయితే తేలేదు. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వెళ్ళినా వెళ్ళినప్పుడు మళ్ళీ అత్తయ్య దగ్గర తెచ్చుకోవచ్చులే అనేసి. ఇదిగోండి ఇవన్నీ ఏమో అరటిపళ్ళు మాట. అమ్మ వాళ్ళ చెట్టుకైతే కాసినాయి అని ఇంకా ఇగోండి మాకు కూడా ఒక మూడు నాలుగు హస్తాలు అయితే ఇలా అట్ట బాక్సులు అయితే ప్యాక్ చేసేసారు. మందు కొట్టలేనివి కదండి, న్యాచురల్గా పండినవి ఒకటి. ఇంకా అందుకని ఇదిగోండి ఇలా చిన్న అట్ట బాక్సులు అయితే ప్యాకింగ్ చేసి పంపించారు. భలే టేస్ట్గా ఉన్నాయండి, మందు కొట్టలేనివి కదా, న్యాచురల్గా పండించినవి, ఆర్గానిక్గా వచ్చింది ఏదైనా భలే టేస్ట్గా ఉంటుంది కదా. ఇదిగోండి కొబ్బరికాయలు అన్నమాట. ఇలా పీచు ఉంచుకుని తెచ్చుకోవడం వల్ల ఎన్నాళ్ళున్నా పగిలిపోవండి, అంటే నీళ్ళు ఆరిపోవు, బాగుంటాయి. ఇంక ఈ ప ఇవో చూపించాను కదండి స్టీల్ ప్లేట్లన్నీ, మూడు ప్లేట్లు అయితే నాకు నా కొడుకులకని పంపించింది. ఇదిగోండి కరివేపాకు, అలాగే చిక్కుడుకాయలు కూడా పంపించిందండి. అమ్మ వాళ్ళకి చిక్కుడు చెట్టు పాదు బాగా కాసిందనేసి అవి చిక్కుడుకాయలు అలాగే విత్తనాలు కూడా పంపించింది. ముందు తీసి ఉంటారు మా వారు, ముందు క్లిప్లో ఉన్నదే. అవి కొన్ని విత్తనాలకు కూడా పంపించింది మన గార్డెన్లో పెట్టడానికి. ఇంకా ఇంక ఇక్కడేమో మూడు రకాల మిర్చిలు అండి. ఇదిగోండి ఇదే తేనె పట్టు, దీన్ని మల్లార మల్లారపు అచ్చు అని కూడా అంటారు. ఎంతమందికి తెలుసు ఇది? దీని టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, భలే ఉంటుంది. ఇవిగోండి ఇవి కోవా పిల్లలు, అవి కూడా ఆడపడిచే పంపించారండి. ఇదిగోండి చింతకాయ ఆవకాయ తినాలనిపించిందండి. ఎందుకో చింత తొక్కుతూ బాగా తినాలనిపిస్తే చింతకాయ పచ్చడి పెట్టమంటే లేవంటండి పాపం, ఎక్కడో ఒక పది కాయలు ఉంటే అవి మాత్రం నాకు మాత్రం ఇలా చిన్న డబ్బాలు అయితే పెట్టి పంపించింది అమ్మ అయితే. ఇది ఆవకాయ చూపించాను కదా ఇందాక, క్లియర్గా రాలేదని మళ్ళీ చూపిస్తున్నాను. అమ్మ ఏ పెట్టిన గానుగ నూలు లేదా పల్లీల నూనెతో పెడుతుంది కదండి, వాళ్ళ ఏమి వేయదండి, ఆవపిండి అలాంటివి వేయకుండా పెడుతుంది, అయినా టేస్ట్గానే ఉంటాయి. వేడి చేసేస్తుందని ఎక్కువ ఆవపిండి వేయదు. ఇదిగోండి నా బంగారం కూడా పంపించేసింది. నిజంగా గోల్డ్ అనుకోకండి బాబు, అది వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ మాట. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, అవి ఇయర్ రింగ్స్, అలాగే ఒక క్లిప్పు, ఒక బ్లా బ్లాక్ బీడ్స్ లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ ఒకటి పంపింది. ఇవిగోండి, ఇవి చిట్టి గొట్టం కాజాలు. కాకినాడ గొట్టం కాజాలు అనేవి ఎంతమంది తెలుసు? దీని లోపల అంతా జ్యూసే ఉంటుంది. అలాగే ఇవి చిట్టి చిట్టి గొట్టం కాజాలు అనమాట. భలే చిన్న చిన్నగా ఉన్నాయి కదా. ఇదిగోండి, లోపల అంతా పాకమే ఉంది. భలే టేస్ట్గా ఉన్నాయండి ఇవి కూడా గొట్టం కాజాలు. ఇది ఒక బాక్సు, మూడు రకాల మిక్చర్ అండి. స్పెషల్ మిక్చరీ, అలాగే చందమామ బిస్కెట్లు వేసి ఒక స్టైల్ మిక్చరీ అనేది పంపించారు. ఇవైతే స్వీట్లు అయితే భలే ఉన్నాయండి టేస్ట్ అయితే. ఇదిగోండి, లోపల అంతా జ్యూసీ జ్యూసీగా భలే భలే ఉంది. ఇవేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ మరి, టేక్ కేర్.